క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. మా మునుపటి వీడియోలో మోషే జీవితంలోని కొంత భాగాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో ఏం చెప్పారో తెలుసుకుందాం. దేవుడు మండుచున్న పొదలో నుండి మోషే మోషే అని పిలిచాక మోషే చిత్తం ప్రభువా అన్నాడు. అప్పుడు దేవుడు, నీవు నిలిచి ఉన్న ఈ ప్రదేశం పరిశుద్ధమైనది కాబట్టి నీ చెప్పులు విడువుము అని చెప్పారు. ఐగుప్తు నుండి నా ప్రజలైన ఇశ్రాయేలీయులను విడిపించి మంచి దేశం అనగా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపించాలని నేను దిగివచ్చాను. ఈ విషయమై నీవు ఇశ్రాయేలీయులను విడిపించుటకు ఫరో దగ్గరకు వెళ్ళుము అని ఆజ్ఞాపించారు. అందుకు మోషే, నీవు నన్ను పంపుటకు నేనే పాటివాడను? నిన్ను పంపిన దేవుడెవరని ఫరో నన్ను ప్రశ్నిస్తే నేను ఏమి చెప్పవలెను అని అడుగగా, నేను ఉన్నవాడను, అనువాడను, ఉండునను వాడను, ఆయనే నన్ను నీ వద్దకు పంపెను అని చెప్పమన్నారు. అంతేకాదు, ఐగుప్తు నుండి 3 దినముల ప్రయాణమంత దూరం వెళ్ళి అక్కడ మా దేవుడైన యెహోవాను సేవించుటకు ఇశ్రాయేలీయులను పంపవలెనని ఫరోతో చెప్పమన్నారు. అందుకు మోషే, వారు నన్ను నమ్మరు అని అన్నారు. వారిని నమ్మించేందుకు దేవుడు మోషే చేతిలోని కర్రను క్రింద పడవేయమన్నారు. మోషే కర్ర పడేయగానే అది పాములా మారిపోయింది. దాని తోక పట్టుకోగానే మరలా కర్రగా మారిపోయింది. అంతేకాదు, దేవుడు మోషేను నీ కుడి చేతిని రొమ్ము దగ్గర పెట్టుకోమన్నప్పుడు తెల్లని కుష్టిగలదిగా మారింది. మరలా రొమ్ము దగ్గర పెట్టుకోగా మామూలు చేయిగా మారింది. అంతట మోషే దేవునితో, దేవా, ఈ పనికి నేను సరిపోను, నేను నోటి మాంద్యం కలవాడను అని అన్నాడు. అప్పుడు దేవునికి కోపం వచ్చి, నీ సోదరుడైన అహరోను నీ యొద్దకు వచ్చుచున్నాడు, మీరు ఫరో ఎదుట ఏమి మాట్లాడాలో అది నేను మీ నోటికి అందిస్తాను, భయపడకుడి అని చెప్పెను. అప్పుడు మోషే అహరోనులు ఫరో దగ్గరకు వెళ్ళి, మా దేవుడైన యెహోవాను సేవించుటకు ఇశ్రాయేలీయులను పంపమని యెహోవా దేవుడు ఆజ్ఞాపించాడు అని చెప్తారు. అందుకు ఫరో, యెహోవా ఎవరో నాకు తెలియదని చెప్తాడు. అప్పుడు మోషే కర్రను కింద పడవేయగానే అది పాములా మారిపోయింది. అయితే ఫరో దగ్గరనున్న మంత్రగాళ్లు కూడా అదే విధంగా చేయటంతో దేవుడు ముందే చెప్పినట్లుగా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుని ఇశ్రాయేలీయులను పంపలేదు. ఆ తరువాతి రోజు ఉదయం దేవుడు మోషే అహరోనులను ఫరో ఉన్న కోనేటి యొద్దకు పంపించాడు. అప్పుడు మోషే, నీవు దేవుని మాట వినలేదు కనుక నేను నా కర్రతో ఈ కోనేటిలోని నీళ్లను కొడతాను, అవి రక్తంగా మారి అందులోని జీవరాశులన్నీ చనిపోతాయి అని చెప్పారు. అయితే ఫరో దగ్గరున్న మంత్రగాళ్లు కూడా అదే విధంగా చేసేసరికి ఫరో మనసు కఠినమైపోయింది. ఆ తరువాత మోషే మరలా దేవుని ప్రార్థించగా దేవుడు ఐగుప్తు దేశాన్ని కప్పలతో నింపేశాడు. ఆఖరికి వారి పిండి పిసికే తొట్టెలలో కూడా కప్పలు వచ్చాయి. అప్పుడు ఫరో ఇజ్రాయేలీయులను పంపివేస్తానని ఈ కప్పలను తొలగించమని మోషేకు చెప్తాడు. మోషే యెహోవాకు ప్రార్థింపగా కప్పలు చనిపోయాయి. వాటిని కుప్పలుగా పోయుట వలన ఐగుప్తు దేశం కంపుకొట్టింది. అయినా మరలా ఫరో హృదయం కఠినమైపోయింది. ఆ తరువాత దేవుడు అహరోనును ఐగుప్తు ధూళిని తన కర్రతో కొట్టమని చెప్పగా అలాగున చేశాడు. అప్పుడు పేలు ఐగుప్తు ప్రజలను ఎంతగానో బాధించాయి. అయినా ఫరో హృదయం కఠినమైపోయింది. ఆ తరువాత మోషే మరలా దేవుని ప్రార్థించిన పిమ్మట దేవుడు ఐగుప్తు మీదికి ఈగల దండుని రప్పించాడు. ప్రతి వస్తువు మీద, ఆఖరికి వారు తినేవాటి మీద కూడా ఈగలు ముసరటంతో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఫరో దేవుని ప్రజలను వదలనని మరలా హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. మరలా ఏం జరిగిందో అర్థం కాని మోషే దేవుని ప్రార్థింపగా ఈసారి దేవుడు ఐగుప్తీయుల పొలములోనున్న పశువులను అన్నిటినీ హరించాడు. ఆ విషయం తెలిసిన ఫరో మొదట ఇజ్రాయేలీయులను పంపుతానని మోషే అహరోనులతో అనగా వారు దేవునికి విన్నవించారు. అప్పుడు ఆ తెగులు తొలగిపోయింది. కానీ ఫరో మరలా తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. మోషే దేవునికి మొర్రపెట్టగా దేవుడు ఫరోతో సహా ఐగుప్తీయులందరికీ ఒంటి నిండా దద్దుర్లను కలుగజేశారు. అప్పుడు ప్రజలంతా ఆ బాధను తట్టుకోలేక అధికారులకు విన్నవించుకున్నారు. వారు రాజుని వేడుకొనగా ఇజ్రాయేలీయులను పంపుటకు మొదట అంగీకరించాడు. అప్పుడు దేవుడు ఆ తెగులును ఆపివేశాడు. దేవుడు ఫరో యొద్దకు మోషే అహరోనులను ఇజ్రాయేలీయులను విడిపించుటకు పంపగా ఫరో మరలా తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. మోషే మరలా ప్రభువుని ప్రార్థించాడు. అప్పుడు దేవుడు వారి మీదకి వడగళ్ల వర్షాన్ని రప్పించాడు. వారి పంటలు, ఇళ్లు ధ్వంసమయ్యాయి. అయితే ఫరో ఇజ్రాయేలీయులను పంపివేయుడి అన్నాడు. అప్పుడు తెగులు తొలగిపోయింది. మరలా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. దేవుని ప్రజలను మరలా కష్టపెట్టసాగాడు. మోషే మరలా దేవుని ప్రార్థింపగా దేవుడు ఐగుప్తు మీదకి మిడతల దండును వదిలాడు. అవి వారి పంట మొత్తాన్ని నాశనం చేశాయి. రాజ్యంలో కరువు నెలకొంది. ఫరో ఇజ్రాయేలీలను విడిచిపెట్టుటకు అంగీకరించాడు. అప్పుడు తెగులు తొలగిపోయింది. అయితే ఫరో మరలా తన హృదయాన్ని కఠినపరుచుకుని దేవుని మాటకు తలవంచకపోయెను. ఇజ్రాయేలీయులను ఇంకా కష్టపెట్టసాగాను. మరలా మోషే ఫరో వద్దకు వెళ్ళి దేవుని ఓర్పును పరీక్షించవద్దని హెచ్చరించినా అతడు వినకపోయెను. అప్పుడు మోషే అహరోనులు దేవుని ప్రార్థింపగా దేవుడు వారి మీదకి కారు చీకటిని రప్పించెను. కొంచెమైనా వెలుగు లేకుండెను. ఐగుప్తు ప్రజలు తమ పనులను చేసుకోలేక ఎంతో అవస్థపడెను. వారికి ఒకరి ముఖం ఒకరికి కూడా కనిపించలేదు. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించమని ఆజ్ఞాపించెను.
అప్పుడు వారు ఫరో యొద్దకు రాగా తన ప్రజలను వదిలేస్తానని చెప్పెను. కనుక ఐగుప్తు మీదకు తెచ్చిన తెగులును తొలగించమనగా వారు దేవునికి ప్రార్థించెను. అప్పుడు తెగులు తొలగిపోయెను. మరలా తన హృదయాన్ని ఫరో కఠినపరుచుకున్నాడు. ఇజ్రాయేలీయులను విడిచిపెట్టుటకు నిరాకరించాడు. మోషే మరలా దేవునికి వేడుకొనగా దేవునికి మరింత కోపం కలిగింది. అప్పుడు చివరిగా సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు ఐగుప్తు దేశం మీదకి అత్యంత భయంకరమైన తెగులును రప్పించాడు. అదేమనగా యెహోవా దేవుడు మోషేతో ఇట్లనెను, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలువెళ్ళెదను. అప్పుడు సింహాసనము మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకుని తిరగలి విసురు దాసి పిల్లల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలి పిల్లలన్నీయూ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. అయితే ఇజ్రాయేలు ప్రజలు ఆ తెగులు అనుభవించకూడదని వారిని పస్కా పశువును వధించి ఆ రక్తాన్ని వారి గుమ్మములకు రాసుకొనుమని మోషేతోటి చెప్పెను. వారు అలాగున చేసినందున వారి కుటుంబములు సంతానములు రక్షింపబడెను. అప్పుడు ఫరో తన మనస్సు మార్చుకుని ఇజ్రాయేలీయులను మోషే వెంట పంపించటానికి అంగీకరించాడు. అలా ఐగుప్తు చెర నుండి విడిపింపబడిన ఇజ్రాయేలీయులు కనాను దేశానికి చేరడానికి చేసిన యాత్ర ఏ విధంగా కొనసాగిందో మోషే జీవిత చరిత్ర 3వ భాగం అనే మా తదుపరి వీడియోలో తెలుసుకుందాం. మోషే జీవిత చరిత్రను గురించిన 2వ భాగం అనే మా ఈ వీడియో మీకు ఉపయోగకరంగా మేలుకరంగా ఉంటే మీకు నచ్చితే లైక్ చేయండి. Gospel For You ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మోషే చరిత్రకు సంబంధించిన మరికొన్ని విషయాలను మా తదుపరి వీడియో ద్వారా మీ ముందుకు తీసుకుని వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.